నాలుగు భుజాల్లోనూ మొట్టమొదట ఎడం చేతి వైపు కింద చేతి వంక చూస్తే ఆ చేతిలో అమ్మవారు పట్టుకున్నటువంటి పెద్ద పాశం. ఏం పర్వాలేదు నాన్న, ఇంక నుంచి నా పాశం నీ మెళ్ళో పడుతుంది, భక్తి పాశం నీ మెళ్ళో పడ్డం వల్ల ఎంత తరిస్తావో చూడరా అని తల్లి పట్టుకున్నటువంటి పసుపచ్చటి పాశం. కుడి చేతి పక్క కింద చేతిలోకి చూసేటప్పటికీ ఇంక నీకు కోపం లేకుండా చూస్తానని అమ్మవారు పట్టుకున్నటువంటి బంగారు అంకుశం. ఎడం చేతి పక్కన పైన చేతిలో చూసేసరికి అమ్మవారు పట్టుకున్నటువంటి పెద్ద చెరుకు కర్రతో కూడిన విల్లు. కుడి చేతి పక్కన పై చేతిలో చూసేటప్పటికి 5 పుష్పబాణముల యొక్క గుత్తి, 4 చేతుల కాంతి, బంగారు కాంతి, అమ్మ యొక్క ఎరుపు కాంతి, ఇన్ని కాంతులతో కూడిన కొత్త కాంతి, అమ్మ చీర కాంతి, ఆ చల్లతనం. ఈ కాంతులలో మీరు అమ్మకి దగ్గరగా ఇలా కూర్చుంటే అమ్మవారు పొంగిపోయి, నాన్న నీకు నేను ఒక గొప్ప వరం ఇస్తున్నా.